అమ్మా బాయ్ అమ్మా, పెట్టినావా వీడియో పెట్టినావా? హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లు బాగున్నారా? నేనైతే బాగున్నా, చాలా బిజీగా ఉన్నా. వా నన్ను మాట్లాడనిస్తారు, పీకి పీకి పెడుతుండే నన్ను. ఏం లేదు, పేర్లు పడ్డాయి జర వానకు దడుచుడికి, అందుకనే అందరికి నేను దూస్తున్నా, నాకు దుష్టోళ్ళు ఎవరు లేరు, నాకు దుష్టోళ్ళు ఎవరు లేరని. ఇవాళ మా ఆయన అయితే ఏడికి పైకి లేపుతున్నావు కెమెరా, మంచిగా పెట్టినావా? ఎవరిని చూపిస్తున్నావు? ఆయన చూసేది చూపిస్తున్నావా? అయితే ఇక అన్నాడు, నేను దూస్తలే, అందరు నువ్వు దూస్తున్నావు, మరి నీకెవరు దూసేటోళ్ళు లేరు కానీ నేను దూస్తానులే అని చెప్పి ఇక దుసుడుకు కార్యక్రమం అయితే పెట్టుకుని, సండే కదా ఏదో ఒక పని చేయాలని చెప్పేసి అట్లా ఇలా మా గల్లీలో అన్నదానం అనమాట గణేష్ దగ్గర. ఆడ పోయి మంచి తుష్టిగా తినేసి వచ్చి వంట పని ఏం లేదనమాట. ఇక కూర్చొని ఇక నాకు పేర్లు తీస్తున్నాడు, పేర్లు దూస్తా అని చెప్పి నా జుట్టు వీకి ఉన్న నాలుగింటలు కూడా పీకి పీకి పెడుతున్నాడు. ఇదన్నమాట. లైక్ కొట్టండి, లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంటలో మాట్లాడుతున్నా, ఏం చేస్తాం, నొప్పి నొప్పి అవుతుంది, అయినా కానీ తప్పకుండా <clears throat> మాట్లాడుతున్నా అనమాట. చూడండి, చాలా రోజులైంది లాంగ్ వీడియో పెట్టి, ఎప్పుడు షార్ట్ వీడియోలు పెడుతున్నా, టైం లేక మెయిన్. అందుకే ఇక ఏ పెట్టినా మీరు ఆదరిస్తారు, ఇట్లనే ఆదరించండి. మా లొల్లి అయితే చూడండి, ఇక ఇక చూడు పీక్తనే ఉన్నాడు. కానీ మీకు ఆన్లైన్లో ఒక దువ్వెన, అబ్బా ఈ దువ్వెన అయితే మస్తు పనిచేస్తుంది. ఆల్రెడీ ఒక పన్ను కూడా మా దెబ్బకి ఇరిగిపోయింది, ఊసిపోయింది ఒకటి. ఈ చాలా బాగా పనిచేస్తుంది దువ్వెన, ఎవరైనా కావాలంటే కొనుక్కోండి. ఇదే ప్రమోషన్ కాదు, నాకు ఎవరు పైసలు ఇస్తలేడు. ఇది జస్ట్ ఏంటంటే నేను మా పిల్లలకు అందరికీ <clears throat> యాపాకు పేస్ట్ పెట్టినా, మా పెద్ద పాపకు చాలా ముఖ్యంగా యాపాకు పేస్టు, మెడికల్ షాంపూలు రకరకాల అన్నీ పెట్టిన. ఆ వీడియో కూడా తీసిన, మా పాపకు తీసింది కూడా మీకు తర్వాత పెడతాను ఆ వీడియో. ఇప్పుడైతే దూస చూడండి, ఈడుదలతో సహా. ఈ దానికి ఏంటంటే నూనె పెట్టుకొని దూస్తేనే మంచిగా వస్తాయి, నూనె లేకుండా కాదు. మన ఈర్పెయిన్ ఉంటుంది కదా, ఈర్పెయిన్ అంటారు కదా, దాంతో దూస్తేనేమో మస్తు మడుతుంది పిల్లలకి. తలక పోసుకున్నప్పుడు, నెత్తికి పోసుకున్నప్పుడు ఇట్లా గుంజేస్తాము. కానీ ఇది అవసరం లేదు, మంచిగా నూనె పెట్టుకొని నీట్గా దూసేయాలి. మా దెబ్బకైతే ఒక సీక్ కూడా ఎన్నో ఊసిపోయి పోయింది, కానీ బాగానే పనిచేస్తుంది దువ్వెనైతే. నూట ఇరవై రూపాయలు అయింది మొత్తము, ఛార్జీలు అవన్నీ కలుపుకొని. కానీ దువ్వెన దెబ్బకైతే మా నెత్తి బాగా సాప్ అయినాయి. ఇగో ఎంత మంచిగా సూపీస్ పెట్టి ఈడుదులు ఇవన్నీ పేన్లు ఈడుదులు ఏ ఉన్నా ఇట్లా వచ్చేస్తుంటాయి. చూసినావరా, ఇవన్నీ ఈడుదులు పేన్లు అన్నీ ఇట్లా వచ్చేస్తుంటాయి. మీకు మా పెద్ద పాపకి చిన్న పాపకి కూడా నేను తీసిన వీడియో తీసినది మీకు పెడతాను చూడండి. కుప్పలు కుప్పలు వచ్చేసినాయి ఈడుదులతో సహా. ఎంత సాఫ్ అయిందంటే నాకు ఏడికి వెనక ఇది ఒక నామిష్ ఉంటుండే, ఆమెకు జడేయాలన్నా ఏ ఏడన్నా వండుకోవాలన్నా ఒక దగ్గర వండాలన్నా పేర్ల భయానికి మస్తు భయం అవుతుండే. ఇక చూసి ఎట్లా వస్తున్నాయో సూపీస్ పెట్టి ఇట్లా వచ్చేస్తే మొత్తం ఈడు. ఏ పాప నువ్వు ఆనే ఉండులే తీడన్ను ఉండు, ఇటు జంప్ అటు జంప్ అటు జంప్ ఇటు జంప్, ఏంటది?
చెప్పవు? జంపింగ్ జపాన్ జంపింగ్ జపాన్ చేస్తున్నావు ఎందుకు? మా ఆయన చూడు కెమెరా పెట్టగానే నో వైలెన్స్, ఓన్లీ సైలెన్స్ అనమాట. ఇగో దువ్వు మంచిగా వచ్చేస్తున్నాయి. ఈడులో స్వతహా నాకు పేర్లు కూడా ఈ వాన దడుచుడికి పడ్డాయి. మొడదాకా మంచిగా దూసుకుంటే ఏదో నా అంతలో నేను దూసుకుంటే అంత పోతలేవు. అందుకే మా ఆయన మంచి చిక్కులు తీసి దూస్తున్నాడు మొత్తము. ఈడుదలు గీడుదలు అన్నీ వచ్చేస్తే అబ్బా హాయమంటుంది ప్రాణం అయితే. అదనమాట. మీరు కూడా తీసుకోండి ఆన్లైన్లో. ఏమంటారు స్వీటీ, నాకైతే తెలియదు. ఇగో పెయిన్లు కూడా అంత మంచిగా వస్తున్నాయి అనుకుంటున్నారు. ఈడుదలు పెయిన్లు అన్నీ వచ్చేస్తున్నాయి, అన్నీ మంచిగా వస్తున్నాయి. కానీ వీళ్ళకేళ్ళు మనకి ఏమంటారు పెయిన్లు దీనికి వస్తలేవు. ఇక వచ్చినా రాకపోయినా పీకేసుడు అయితే మంచిగానే ఉంది. మంచిగా మొత్తం నీట్గా ఒక్క ఈడిది లేకుండా వచ్చేస్తున్నాయి. మంచిగా నెత్తి అయితే సాప్ అవుతుంది. మా బిడ్డకైతే ఎంత మంచి సాప్ అయిందంటే నన్ను ఇరగొట్టేస్తుండ్రు. కావాలని నా మీద పగ పట్టిండు కదా, అదంతా మామూలుగా అయితే చూపించాడు, కొట్టాడు తిట్టాడు కదా. ఇక చూసినావు కదా, కావాలని గుంజు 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 చూస్తున్నాడు.
ఆడ మెడ నొప్పి అవుతుంది ఇట్లా.
చూసినావా? పేనా పేను సైలెంట్గా ఇస్తున్నాడు. అమ్మో ఎన్ని పేన్లు, భయమ్మో నా చున్ని మీద పడ్డాయి.
చూపి
ఇగో ఇగో కనిపిస్తున్నాయా?
ఆమె వాడుతుంది.
రెండు పేన్లు, భయమో మూడు పేన్లు ఉరుకుతున్నాయి. నువ్వు జరగమ్మా, నీ నీడ పడుతుంది లైటింగు.
ఓకే.
వచ్చినాయా? ఇక ఎట్లా? ఇగో ఇవన్నీ పెయిన్లు ఇక్కడ చూసిర్రు కదా, ఇగో పోతున్నాయి నా మీద.
ఏ ఆర్య
ఏ ఆగుండి, మీరు నీడ పడుతుంది, జరుగు పక్కకి, బ్లర్ అవుతుంది పాప.
బ్లర్ అవుతుంది.
కన్నయ్య జరుగు నాన్న, వీడియో తర్వాత చూసుకోలేక మంచిగా వస్తుంది. ఇది పట్టుకో బాబు.
పాకుతున్నాయి పాకుతున్నాయి పాకుతున్నాయి.
ఇగో చూసిర్రు కదా ఎట్లా ఉరుకులాడుతున్నాయో. నేను డ్రైవింగ్ చేస్తుంటే ఒక్కటే ఏమంటారు దురద పెడతా ఉంటే జరుగు వెనకది కెమెరా, ఇక నన్ను చూపి. నిజాలు పేర్లు ఊకే పేర్లనే చూపిస్తున్నారు, నన్ను చూపిస్తారు తక్కువ, పేర్లను చూపించడం ఎక్కువ అయిపోయింది. చూసిర్రు ఎట్లా పేర్లు వస్తున్నాయో, ఉరుకులాడుతున్నాయి ఇవి. చూసిర్రు కదా, మా ఆయన మంచిగా దూస్తున్నాడు. నాది నాకైతే అంత వస్తలేవు, నీ ఎందుకంటే నాకు దూసుకోనికి రాదు కదా మనది మనకు. మా పెద్ద పాప కూడా అంత వస్తలేవు, మొత్తం ఈడుదులుతో సహా వీకేస్తున్నాడు. నీట్గా అయిపోతుంది ఇక నా నెత్తి. కానీ ప్లీజ్ అవి పిచ్చి పిచ్చి పెట్టొద్దు, వీడియో ఖరాబ్ అయిపోతుంది. నువ్వు గుడ్ బాయ్ బ్యాడ్ బాయా స్మైలీ, నువ్వు కూడా లేక లేక మీ అయ్య అనేది ఒప్పించి వీడియో ముందు కూర్చోబెట్టిన, లేకపోతే ఒప్పుకోనే ఒప్పుకోడా. మా కెమెరా ముందు కనిపిస్తే అట్లా అయిపోతాడు, బిగుసుకుపోతాడు ఇట్లా. ఏం చేస్తాం మా నేనే కనిపి కనిపి బాబు వీడియో తీద్దాము, చాలామంది మొగోళ్ళు ఏదో ఫీల్ అవుతుంటారు కదా పెళ్ళళ్ళకి ఏదైనా సాయం చేయడానికి, నీలాంటి వాళ్ళని చూస్తే ఒక్కరిద్దరైనా జర మంచిగా సాయం చేస్తారు, పెళ్ళానికి హెల్ప్ చేయడం తప్పేం లేదు ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలి అని చెప్పి అంటే ఇక అప్పుడు ముందుకు వచ్చిండు. లేకపోతే ఏమనుకుంటారో అని చెప్పి అని అన్నాడు. ఎవ్వరేమనుకోరు, మన వాళ్ళందరూ మంచి వాళ్ళే, అట్లా ఏమనుకోరు, నామోషిగా ఫీల్ అవ్వద్దు, భార్యకే కదా చేస్తుంది, బయటదాన్ని చేస్తే బాధపడాలి అవునా? దర్జాగా దేంతో తిరుగుతుంటే రోడ్డు మీద అట్లాంటి వాళ్ళే భయపడతారు, దర్జాగా తిరుగుతున్నారు పక్కింటి దాంతో ఎదురు దాంతో పోతున్నారు. నీ పెళ్ళ నువ్వు దూసుకునికి బాధ ఎందుకు పడుతున్నావు? ఎవడన్నా ఏమన్నా అంటే కోసి కారం పెడతా అని చెప్పిన అనమాట. దూసు ఎవరేమనుకోరు చెప్పిన, మనం ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. వైఫ్ అండ్ హస్బెండ్ అంటే అది మనం ఎట్లుంటామో ఇంట్లో చూపిద్దాం వీడియోలో అని చెప్పంటే అదే తీస్తుంది. ఎందుకంటే మేము ఒకరికొకరు హెల్పింగ్గానే ఉంటాము. ఇది నీ పని, ఇది నా పని, ఇది నేనే చేయాలి, ఇది నువ్వే చేయాలని ఏముండదు మా ఇంట్లో. అట్లా ఉంది కాబట్టే ఇట్లా కష్టపడుతున్నాం ఇద్దరం. ఏది చేసినా మా పిల్లల కోసమే. చూసిరు కదా ఎట్లా దూస్తున్నా మంచిగా. సరే మరి ఇది ఈ రోజుటి వీడియో ఎట్లుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏం మాట్లాడవు ఇప్పుడు కూడా వీడియో అయిపోతుంటే కూడా బాయ్ అని చెప్తుంటే కూడా మాట్లాడవా? దువ్వెనైతే మస్తు పనిచేస్తుంది అట్లా. మొత్తం మొత్తం ఇప్పుడు దూసేస్తాడు ఇక నాకు. దూసేసి నా నెత్తి మొత్తం మస్తు సాఫ్ చేసేస్తాడు, మంచి అల్కగా అయిపోతుంది నాకు కూడా. చూసిరు కదా నా హీరోయిన్ ఇంటికి ఎన్ని గనం ఉన్నాయో అట్లా అనమాట. సరే మరి బాయ్ బాయ్, ఓకేనా? చెప్పు బావా.